తూర్పుగోదావరి జిల్లా నూతన కలెక్టర్ గా కీర్తి చేకూరి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజల సమస్యలపై ప్రధానంగా దృష్టి సారిస్తానని, ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ప్రత్యేక శ్రద్ధతో పనిచేస్తామన్నారు. జిల్లా మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారుల సహకారంతో జిల్లాను ప్రగతి పథంలో నడిపించేందుకు కృషి చేస్తానన్నారు. త్వరలో జరగబోయే గోదావరి పుష్కరాలను విజయవంతం చేసేందుకు అన్ని శాఖలను సమన్వయం చేస్తానని తెలిపారు.
అండి, నేను ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించాను. నేను 2016 batch IAS officer అని. ఇంతకుముందు Joint Managing Director, AP Transmission Corporation పోస్ట్లో పనిచేశాను లాస్ట్ వన్ ఇయర్. ఈరోజు బాధ్యతలు ఇక్కడ స్వీకరించడం జరిగింది. ముఖ్యంగా ఫోకస్ పబ్లిక్ గ్రీవెన్సెస్ మీద, ఇంకా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ స్కీమ్స్ మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి గోదావరి పుష్కరాలు మీద కూడా ఇప్పటి నుంచి దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా కూడా చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ఏమైనా సమస్యలు కానీ, ఇష్యూస్ కానీ ఉంటే మా దృష్టికి తేవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. అందరి సహకారం కూడా మన ప్రగతిలో కోరుకుంటూ బాధ్యతలు చేపట్టడం జరిగింది. Thank you.